ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి 100 రోజులు పూర్తయింది. ఆ సందర్భంగా రాష్ట్రం అంతా కూడా 20వ తారీఖు నుండి 26వ తారీఖు వరకు కూడా ఈ రకమైనటువంటి పాంప్లెట్స్ ప్రతి ఇంటికి ఇచ్చి, ఈ 100 రోజుల్లో మీ ప్రభుత్వం మీ ఆశీస్సులతో వచ్చి ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎంతో అనుభవం కలిగినటువంటి నాయకుడు, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి ఎంతో ముందు చూపుండి విజన్ ఉన్నటువంటి నాయకుడు. ఆయన 2009 ఆ ప్రాంతంలో విజన్ 2020 అని ఇవ్వటం జరిగింది. మరి ఇప్పటికీ అప్పటి తాను విజన్ వల్ల ఇవాళ హైదరాబాదు భారతదేశంలోనే ఒక మహానగరాల్లో హైదరాబాద్ ఒక మహానగరం కావడానికి కారణం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి 14 సంవత్సరాలు, 9 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేయటమే ప్రధాన కారణం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.